హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నవగ్రహ తిరుపతుల్లో ఒకటైన మకర నెడున్ కుజై కతర్ పెరుమాళ్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శ్రీ మహావిష్ణువు మకర నెడున్ కుజై కతర్ రూపములో కొలువబడుచూ శుక్రస్థలముగా పేరొందిన ఈ ఆలయము నవగ్రహ తిరుపతులలో ఏడవది మరియు పన్నెండు మంది తమిళ రచయితలైన ఆళ్వారులు తమ దివ్య ప్రబంధమునందు మహావిష్ణువును స్తుతించిన నూట ఎనిమిది దివ్యదేశములలో ఒకటి. ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రమునందు తిరుచెందూరు నుండి తిరునల్వేలి వెళ్ళు మార్గములో తామ్రపర్ణినది దక్షిణగట్టుపై తెంతురుపేరైనందు ఉన్నది. రైలు ప్రయాణము ద్వారా పదకొండు కిలోమీటర్ల దూరములోని శ్రీవైకుంఠం లేదా ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరములోని తిరునల్వేలి నుండి ఆలయమునకు చేరవచ్చును. రోడ్డు ద్వారా తిరునల్వేలి నుండి కాని ఇరవై ఐదు కిలోమీటర్ల దూరములోని తిరుచెందూరు నుండి కాని చేరవచ్చును. ఆలయము తూర్పుదిశ చూచుచూ రెండు అంతస్తుల రాజగోపురముకు ఎదురుగా మండపము రాజగోపురము దాటిన పిమ్మట ధ్వజస్తంభము, బలిపాదము కలిగియుండును. మహామండపమునందు ఉత్సవ విగ్రహములు, ఆళ్వారుల విగ్రహములు, గరుడ్వాహనము కలవు. గర్భాలయము గర్భాలయము, అంతఃరాలయము, ప్రార్థనామండపము మరియు ముఖమండపము కలిగియుండును. గర్భాలయమునందు శ్రీదేవి భూదేవి సమేతుడై నిలచియున్న భంగిమలో మూలవిరాట్టు దర్శనము ఇచ్చును. ఆలయము నమ్మాళ్వార్ కాలము కంటే ముందుగానే నిర్మించినట్లు ఇచ్చటకల శాసనముల ప్రకారము ధ్వజస్తంభము, లోపలి మరియు వెలుపలి మండపములు మరియు రథము సుమారు పన్నెండు వందల సంవత్సరములకు పూర్వము నిర్మించినట్లు, ప్రతిరోజూ పూజా చేయు పూజారులు సుందరరాజపాండ్యన్ నియమించినట్లు ప్రస్తుతము స్థానిక బ్రాహ్మలు పూజలు నిర్వహించుచున్నట్లు తెలియుచున్నది. తమిళమాసము పంగుణియో పౌర్ణమి రోజున వరుణదేముడు ఈ ఆలయమును వర్షముతో తడిపెడదని తద్వారా విష్ణుమూర్తి ఆశీస్సులు పొందునని భావించబడుచున్నది. ప్రధానదైవం మకరనెడున్ కుజైకతర్ పెరుమాళ్ శ్రీదేవి భూదేవి సమేతుడై నిలచియున్న భంగిమలో దర్శనమిస్తారు. భృగుమహర్షి, మార్కండేయుని విగ్రహములు సన్నిధినందుకలవు. ఉత్సవమూర్తి నిగరిల్ ముగిల్ వన్నన్ పెరుమాళ్. ఆలయ ప్రాంగణమునందు అమ్మవార్లు కుజిక్కడువల్లి మరియు తిరుపెరాయ్ నాచియార్లకు వేరువేరుగా ఆలయములు కలవు. ఆలయ కథనము ప్రకారము మహావిష్ణువు ఒక పర్యాయము భూదేవి పట్ల ఆకర్షితుడై శ్రీదేవిని మరచి తన శక్తిని ఆమెకు ఇచ్చినాడు. శ్రీలక్ష్మి మహావిష్ణువు భూదేవితో ఎక్కువ సమయము గడుపుచుండుటపై కలత చెంది దూర్వాస మహర్షికి తెలిపి భూదేవి రంగు అందము తనకు కూడా కోరినది. దూర్వాసుడు భూదేవిని దర్శించినప్పుడు భూదేవి ఆయనకు సరియైన గౌరవము ఇయ్యకపోవుట వలన దూర్వాసుడు భూదేవిపై కోపగింది ఆమె శ్రీలక్ష్మికి కలరంగు మరియు అందము పొందునట్లు శపించినాడు. భూదేవి ఈ ప్రదేశములోనే తపస్సు చేసి రెండు చేప, మొసలి, మకరం ఆకారములోని రెండు చెవిరింగులను పొందినది. మకరం ఆకారములోని చెవిరింగులను కలిగియుండుట వలన స్వామికి మకర నెడున్ కుజై కతర్ అని పేరు వచ్చినది. దూర్వాస మహర్షి శాపము వలన భూదేవి లక్ష్మీదేవి రూపము పొందుటవలన ఈ ప్రదేశమును శ్రేపేరై లేదా తిరుపేరని పిలిచెదరు. తమిళ వైకాసి, మే, జూన్ మాసమునందు ఐదు రోజులు నవతిరుపతి దేవాలయములలో జరుపబడు గరుడ్సేవ ఉత్సవమునందు తొమ్మిది ఆలయముల ఉత్సవమూర్తులను గరుడ్వాహములపై ఊరేగింపుగా అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చెదరు.
తొమ్మిది ఆలయములందు ఆలయమూర్తుల శ్లోకములను పారాయణ చేయుచు ఒక పల్లకిలో అల్వర్ తిరునగిరి నమ్మాళ్వారు ఉత్సవమూర్తిని ఈ ప్రాంతములోని పొలముల ద్వారా ఊరేగింపుగా నవతిరుపతులు త్రిప్పి, రెండపల్లకీనందు తిరుకల్లూరు నుండి మధురకవి ఆళ్వారు ఉత్సవమూర్తిని తొమ్మిది ఆలయ ప్రాకారములందు ఊరేగించి తొమ్మిది ఆలయమూర్తులకు చెందిన గరుడ్వాహనములతోపాటు చివరిగా రాత్రికి అల్వర్ తిరునగిరి ఆలయమునకు చేర్చి దివ్యక్షేత్రములైన నవతిరుపతులు సంతోషముగా నుండవలెనని ప్రార్థించుచూ నూట ఎనిమిది దివ్యదేశములలోవలెనే మంగళాశాసనము పఠింతురు. ఈ ప్రాంతములో జరుగు ఈ ముఖ్యమైన ఉత్సవమును అనేకవేల మంది భక్తులు తిలకించెదరు. శ్రీ మకర నెడున్ కుజై కతర్ పెరుమాళ్ శుక్రగ్రహమునకు అధిపతి. శుక్రుడు మంచి సంబంధబాంధవ్యములను, సంపదను, శారీరక అందమును మరియు మంచి ఆరోగ్యము కలుగజేయువాడు. జన్మకుండలిలో లేదా జాతకమునందు శుక్రుడు నీచస్థానములో నున్నట్లయిన సుఖములు, ఆనందము, అందము మరియు లైంగిక సంబంధములు కోల్పోదురు. మాలోల నృసింహుని దర్శించి సేవించిన శుక్రగ్రహము వలన కలుగు దుష్ఫలితములను తొలగి శుభఫలితములు పొందేదరు. ఆలయము ఉదయము ఏడు నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, తిరిగి సాయంత్రం ఐదు నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉండును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.